ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
నా పేరు పల్లినేని వెంకట చౌదరి, కృష్ణ పల్లినేని
పల్లినేని వెంకట చౌదరి.
పల్లినేని వెంకట చౌదరి, కృష్ణాపురం గ్రామము. శ్రీ పూర్ణానంద పుల్లయాడు కుమారుడు విష్ణానంద కృష్ణమూర్తాడు శిష్యుడు నేను. నాకు తలెత్తిన సందేహం ఏమంటే, ఈ గురు పరంపరలో సూర్యభగవాను పేరుంది కదా, ఆయన అగ్నిగోళం కదా, ఈ గురు పరంపరలో ఎట్లున్నాడు ఆయన అగ్నిగోళం కదా అనే సందేహం నాకు తలెత్తింది.
సూర్యుడు అగ్నిగోళం కదా, ఆయన గురు పరంపరలోకి ఎలా వచ్చినాడు అనేటువంటి ప్రశ్న ఈరోజు ఈ గురువు గారిని ఈ శిష్యుడు గారు అడిగినట్లే అక్కడ మనకు అర్జునుడు కూడా ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్న వచ్చేట్టుగా చేసింది కూడా గురువుగారే. ఆ ప్రశ్న వచ్చేట్టుగా చేసింది గురువుగారే. అక్కడ ఏమని వచ్చిందంటే, 3 అధ్యాయాలు పూర్తయిపోయింది భగవద్గీత, 3 అధ్యాయాలు పూర్తయిపోయింది. పూర్తయిపోయినాక గురువు గారు బోధ స్టార్ట్ చేస్తాడు ఆయన నేరుగా. ఏమంటాడంటే, నాయన అర్జున, ఇప్పుడు నీకు చెప్పినటువంటి రహస్యం అంతా కూడా నేను ముందుగా దక్షిణామూర్తిగా ఇక్కడ చెప్పినటువంటి నేను మొదటి నేనండి. ఇప్పుడు చెప్తాడు నేను మొదటి పరమపురుషుడు పురుషోత్తముడు, నేను దీన్ని అంటే గురువు గారు దక్షిణామూర్తి నుంచి అని అర్థం. శ్రీ మహావిష్ణువుగా సూర్యుడికి చెప్పాను. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహం అవ్యయం. నాశరహితమైనటువంటి PARIPURNA సూచన దక్షిణామూర్తి నుంచి శ్రీ మహావిష్ణువుగా గ్రహించి నేను సూర్యుడికి చెబితే, వివస్వాన్ మనవే ప్రాహ మనుహు ఇక్ష్వాక వేబ్రవీత్. రామాయణ కాలం, మహాభారత కాలంలో గురుబోధ జరిగింది. ఆయన రామాయణ కాలాన్ని సూచన చేశారు. నేను నువ్వు అడిగినటువంటి అచల PARIPURNA ప్రబోధను ముందుగా దక్షిణామూర్తి నుంచి శ్రీ మహావిష్ణువుగా గ్రహించాను. అక్కడి నుంచి సూర్యుడికి చెప్పాను. సూర్యుడు మనువుకి చెప్పాడు, ఇక్ష్వాక మహారాజుకి, తర్వాత మనువుకి చెప్పాడు. ఇలా పరంపరగా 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 వచ్చి దాన్నే ఇప్పుడు నేను నీకు చెబుతున్నాను. అంటే మొదట చెప్పినటువంటి నేను దక్షిణామూర్తి, ఇక్కడ మాట్లాడుతూ ఉండే నేను పూజారి వెంకటేశం లేదా కృష్ణ భగవానుడు. ఆ రోజు ఇదే దీన్ని అలా చెప్పినప్పుడు ఈయనకు డౌట్ వస్తుంది. ఏమంటాడంటే, డౌట్ ఇప్పుడు మీకు వచ్చిన డౌట్ ఆయన ఎలా అడుగుతాడంటే, అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వత.
అపరం అంటే పరము కానిది. ఈ ఇహానికి పరం కాకుండా ఉండే నీ దేహం ఇహానికి పరం కాకుండా, మామూలుగా అందరూ మాట్లాడుతూ ఉండారు, నువ్వు మాతో మాట్లాడుతా ఉండవు, నువ్వు నా క్లాస్మేట్వే, నిన్ను కృష్ణుడు అంటారు, నన్ను అర్జునుడు అంటారు, ముందు సాందీపుని దగ్గర నేర్చుకుంటే నేను ద్రోణాచార్యుడి దగ్గర నేర్చుకున్నానా, కాబట్టి నీ జన్మ ఇటీవలిది కదా, నీకు ముందు కదా సూర్యుడు ఆడ వెలుగుతా ఉండేదా, ఆయనకు నువ్వేట చెప్పినావయ్యా, ఆయనకు నువ్వేట చెప్పినావు, ఆయన దేంతో విన్నాడు, నువ్వు దేంతో చెప్పినావు చెప్పి ఇప్పుడు అని చెప్పినప్పుడు ఆ యొక్క కృష్ణ పరమాత్మ చెప్పిన సమాధానమే మనకు పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కూడా చెప్తాడు. ముందుగా అవధూత స్వామిని స్మరించి ఆ ఆన్సర్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ చెప్పే సత్తా అయితే నాకు లేదండి, అవధూత స్వామి ఇక్కడే మనకు పీఠం కాబట్టి ప్రయత్నం చేస్తాము. శ్రీకృష్ణ పరమాత్ముడే, శ్రీకృష్ణ పరమాత్ముడే పగడాల వెంకటేశ అవధూతగా సద్గురు భక్త శతకం వినిపించే భక్తులకు బోధామృతం. నాయన ఓంకార పీఠమందు గురుబోధ వనరుగా నుండునెప్పుడు. బాబా ఓంకార పీఠమందు, ఓంకార పీఠమందు గురుబోధ వనరుగా ఉండునెప్పుడు అహంకార రహితమయ్యి వినవలెను ఆత్మలో భక్తులారా. మీరు చెప్పిన ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనం ఎట్ట వినాలో అవధూత స్వామి చెప్తా ఉన్నాడు. ఎట్ట వినాలంటే మనం అంటే సద్గురు భక్త శతకంలో అవధూత స్వామి రాశారండి. ఏమనంటే నీ సందేహం తీరాలంటే నువ్వు ఎట్ట వినాలా? అహంకార రహితమయ్యి వినవలెను ఆత్మలో భక్తులారా. ఇది బోధ క్రమం కూడా భలే వస్తా ఉంది. శ్రీధర్ గారు అడిగినట్లుగా ఈ డూప్లికేట్ నేను అనేది వ్యష్టిగా సమిష్టిగాను తెలియబడిన నేను అనేది రహితమై వినవయ్యా. ఓంకారంలో బోధ ఉంటుంది, పరిపూర్ణంలో బోధ ఉండదు. అవధూత స్వామికి ఎంత క్లారిటీ కదా. ఓంకారంలోనే బోధ, పరిపూర్ణంలో బోధ లేదు. అయితే గురువు అనేటువంటి వాడు అహంకార రహితుడు, అంటే ఓంకార రహితుడే. ఓంకారాన్ని తనకు పీఠంగా పెట్టుకొని శూన్య సింహాసనాన్ని అధిష్ఠించి ఓంకారంతోనే బోధిస్తాడు నీకు. కాబట్టి చూడండి, పరిపూర్ణుడైనట్టియు శ్రీహరి భానునకు తెలుపవారు. ఎంత క్లియర్ చూడండి కదా. పరిపూర్ణుడైనట్టియు శ్రీహరి భానుడంటే సూర్యుడే, భానునకు తెలుపవారు వరయాజ్ఞవల్కికంతా తెలిపిరిది వారిచే భక్తులారా. మీది వచ్చేసిందండి. జనకులిరిగి శుకులకు, జనకులిరిగి శుకులకు చెప్పగను జగతిలో వారి చేత విని సాందీపులు వెట్కతో కృష్ణునికి వినిపించే భక్తులారా.
వారిచే అర్జునుండు ఉద్ధవుడు వసుధలో మహాత్ములు పారంపర్యంబుగాను తెలుసుకుని బట్ట బయలైరి భక్తులారా. శ్రీధర స్వాములకును శిష్యుడై శివరామ దీక్షితులును ఆ బోధ చెంది ఎప్పుడు శిష్యులకు బోధించే భక్తులారా.
పరంపర లేదంతా ఆయన అడిగింది అది కాదు కదా,
అవునండి, అదే ఆయన అడిగింది కూడా చెప్తాను.
రూల్ అడిగినట్టు
అదే పరంపరలో ఎట్లొచ్చారనేది అడిగిండేది.
అవునండి, ఇప్పుడు అంత లేట్ ఏం కాదు కదా,
గోళం కదా, అది ఎట్లా వచ్చింది?
ఆ పరంపర అంత లేట్ ఏం కాదు కదా. మీరు కూడా ఆ సూర్యుడేనని చెప్తాను, ఆ సూర్యుడు మీరేనని చెప్తానండి. మనం ఎందుకు వదిలేవాళ్ళ? ఈ దగ్గర ఇంక రెండు లైన్లే కదా.
చెప్పండి.
కాబట్టి శివరామ దీక్షితులును PARIPURNA సిద్ధాంత నిర్ధారులు అవను ఈ సాంప్రదాయం వీనులకు విందాయ భక్తులారా. ధరల శ్రీ అప్ప బ్రహ్మం సద్గురు చరణములు నమ్మి ఎప్పుడు గురుతుగా పరశురామ సీతారాం గురుడాయ భక్తులారా. ఆ సీతారాములకును భక్తుండు అయినట్టి భూసురుండు వాసిగా భాగవతుల శ్రీకృష్ణ దేశికులు భక్తులారా. శ్రీకృష్ణ దేశికులకు శిష్యుండు శ్రీమంతు పీలుఖానా లక్ష్మణ ప్రభువులు దేశికులు దీక్షితిలోన భక్తులారా. వాలాయముగ ఎరిగియు భ్రాంతులు వర్ణించ భక్తులారా. ధరలు చిత్తూరు యందు పగడాల వరదయ్య సుబేదారు మరి కుప్పమాంబకున్ను పుట్టి హరి మాయచే భక్తులారా. ఇది ఆన్సర్. మాయ చేత. నేను చెప్పేది కూడా మాయ చేతనేనండి. వాళ్ళు చెప్పిందే నేను చెప్తాను తప్ప నేను చెప్పింది నమ్మమని కాదండి. చూడండి, వెంకటేశ్వర యోగి అయి జగతిలో వేదాంత సిద్ధాంతము శంకలేఖను ఎరిగియును సద్గురు సమ్మతిగా భక్తులారా. ఇది మనకొచ్చిన సందేహమే కాదు, భారత కాలంలో అర్జునుడు కూడా ఇదే సందేహం వచ్చింది. అయితే సద్గురుమూర్తి నుంచి గ్రహించినటువంటి జ్ఞానం మేరకు ఈ ప్రశ్న నేనేసుకున్న 43 ప్రశ్నల్లో ఇది కూడా ఒకటండి. ఈ ప్రశ్న తీసుకుని నేను సీతాఫల్ మండిలో వారం రోజులు ఉన్నానండి.
హైదరాబాద్లో
అవునండి, ఉప్పలంచి కృష్ణమూర్తి గారి దగ్గర వారం రోజులు ఇదే ప్రశ్నే నేను తీసుకుపోయిన 43 ప్రశ్నల్లో ఇది ఒకటి.
ఇది వచ్చింది ఆయన.
ఆహా, ఇదే ప్రశ్న. ఆ తర్వాత ఆయన పేరు ఏదో పేరు అదేదో కాజీపేటలో ఒక ఆయన ఉన్నాడు, కాజీపేటలో ఒక ఆయన గురువు గారు ఉన్నాడు, ఏదో ఉంది. అక్కడ ఒక 3 రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. అప్పుడు ఆయన ఇదే అడిగినాను, ఎట్లా ఇది అదైతే దక్షిణామూర్తి అంటారు, ఆయన దేవురు. తర్వాత శ్రీ మహావిష్ణువు ఆయన దేవురు. సూర్యుడు, ఈ సూర్యుడు ఎట్టా గురువు అవుతాడు? ఈ ముగ్గురు గురించి నాకు చెప్పండి అని చెప్పినాను. ఆయన అప్పుడే చెప్పారంటే, ఇప్పుడు నేను చెప్తాను నాయన, ఇప్పుడు నేను చెప్తాను, కానీ నేను చెప్పిన వెంటనే ఈరోజు నీకు అర్థం కాదు, నీకు పోను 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 నీకే దృఢమవుతుంది అని చెప్పి మొదలుపెట్టాడు. ఇప్పుడు నేను చెప్తా, ఇప్పుడే నీకు అర్థం, అది కూడా ఆయన ముందే చెప్తున్నాడు. చెప్పాడు, నాయన శ్రీ మహావిష్ణువు, దక్షిణామూర్తి, శ్రీ మహావిష్ణువు, సూర్యుడు, ఈ ముగ్గురే కాదు, నువ్వే అదే అంటాడు నన్ను ఆయన. నువ్వు కూడా అంతటి వాడివే అంటాడు. ఎట్లా నాకు అర్థం కావట్లేదు. ఈరోజు మీకు చెప్పేదానికి కూడా రాలేదు, కానీ మీరు వదులుతారా చెప్పిస్తున్నారు నా దగ్గర. అవి కల్పిత పాత్రలండి. ఏంటివి? దక్షిణామూర్తి, శ్రీ మహావిష్ణువు, సూర్యుడు, ఈ మూడు కల్పిత పాత్రలండి. ఇది మండేగోళం, ఇది చెప్పదో ఏందండి. ఆ ముగ్గురిని కల్పించారండి. ఎవరు కల్పించారు? మనమే కల్పించామండి. అందుకని మొదటగా దక్షిణామూర్తి అంటే అర్థం ఏంటంటే అచల పరిపూర్ణము అని అర్థం. మౌన వ్యాఖ్యతో చెప్పకనే చెప్పారు అని అర్థం. ఎవరు గ్రహించారు? విష్ణువు అంటే సాకార సాజన్మ సద్గురు ఒక మూర్తి. విష్ణువు అంటే వ్యాపకం అని అర్థం. సృష్టిలో అచల ఋషులు మొట్టమొదటనే ఈ యొక్క 432 కోట్ల సంవత్సరాలకు ముందే ఉన్న పరిపూర్ణమును దక్షిణామూర్తి చేత గ్రహించి, అంటే ఎన్ని కల్పాలు వచ్చి ఏగినప్పటికీ అచల PARIPURNA స్థిరంగానే ఉంటుంది కదా.
అది కదా.
అది తెలిసినటువంటి వారు అచల పరిపూర్ణులు దక్షిణామూర్తి నుంచి గ్రహించి, విష్ణువు అంటే సృష్టికర్తగా మనకు తెలుస్తాడు. ఫస్ట్ గురువు మనకు సృష్టికర్తగానే తెలుస్తాడు. శ్రీ మహావిష్ణువే తెలుసు. గురువుని నరుడని ఎంచబాకండి అంటారు. గురువుని నరుడని ఎంచబాకండి, ఇంకేం ఎంచబాకండి, దేవుడని ఎంచమని. దేవుడు అంటే సహజంగా సృష్టికర్త దేవుడుగానే మనం అందరూ పూజిస్తాం. సకల దేవతా స్వరూపుడిగా సద్గురువును పూజిస్తాం. కాబట్టి ఈ విష్ణువు అనేది వికార రహిత విష్ణువు. వికార రహిత విష్ణువు అంటే అశరీర గురుమూర్తి. సూర్యునికి చెప్పారు అంటే అర్థం ఏంటి అంటే జ్ఞానం చేతనే వినదగును అని అర్థం. జ్ఞాన సూర్యుడు అని అర్థం. శిష్యుడికే చెప్పారు కానీ శిష్యునిలో పూజారి వెంకటేశానికి చెప్తే అది వినదు. పూజారి వెంకటేశంలో ఉండే జ్ఞానానికి చెప్పారు అని అర్థం. పూజారి వెంకటేశంలో ఉండే జ్ఞానానికి చెప్పారు అని అర్థం. కాబట్టి ఈ సూర్యునికి కాదు చెప్పింది, అచల గురువు శిష్యునికే చెప్పారు. అశరీర పద్ధతిని జ్ఞాన సూర్యుడికి చెప్పారు అంటే బుద్ధికి పట్టించారు. బుద్ధి నుంచి బుద్ధికి, బుద్ధి నుంచి బుద్ధికి వస్తుంది. ఈ PARIPURNA సూచన ఎప్పుడు కూడా ప్రత్యక్ష ప్రమాణంగా గురువు చేత సూచన అయ్యేది గనుక ఒక గురువు నుంచి మరొక శిష్యుడికి గురు శిష్య న్యాయంగా తెలియవలసిందే తప్ప అన్యథా శరణం నాస్తి నాస్తి నాస్తి. కనుక గురువు శిష్యుడికి చెప్పాడని అర్థం అండి, ఈ సూర్యుడికి కాదండి. ఈ సూర్యుడి వయస్సు 432 కోట్ల సంవత్సరాలు. భూమి, చంద్రుడు, సూర్యుడిని కలిపితేనే ఈ లెక్క వస్తుంది, లేకపోతే నాకు లెక్క రాదు. ఎందుకంటే నేను కూడా దాంతో కలిసే ఉన్నాను. కాబట్టి ఈ భూమండ సౌర కుటుంబం ప్రకారం 432 కోట్ల సంవత్సరాలకు ముందు శూన్యం అండి, శూన్యం అండి. శూన్యానికి ముందుండేటువంటి దాన్ని చెప్పలేక సూర్యుడు అనేటువంటి ఒక పదాన్ని కల్పించారు. ఎందుకు కల్పించారంటే బుద్ధికి అధిపతి సూర్యుడండి, మనసుకు అధిపతి చంద్రుడండి. అవునండి, బుద్ధికి అధిపతి బుద్ధిజ్ఞ సూర్య, బుద్ధికి అధిపతి సూర్యుడు, మనసుకు అధిపతి చంద్రుడు, ఇడా పింగళ సుషుమ్న. కాబట్టి సూర్యుడు చంద్రుడికి మధ్యలోనే భూమి ఉంటుందండి, లేకపోతే దీనికి ఉనికి లేదండి. తూర్పు పడమర అంటే నేనుంటేనండి. తూర్పు పడమర అంటే చెప్పేవాడు ఉంటేనే, చెప్పేవాడు లేకపోతే దిక్కేవాడు చెప్తారు మీరు. ఆ జ్ఞానానికి బోధించాను, అంత పరిపక్వత కలిగిన జ్ఞానానికి మాత్రమే ఇది బోధపడుతుందని చెప్పడానికి నేను దీన్ని ముందు సూర్యుడికి చెప్పాను. అంటే ఈ సూర్యుడికి మాత్రం కాదండి, శిష్యునిలోని జ్ఞాన సూర్యుడికి చెప్పాను. శిష్యుడిలోని అది ఆయనకు కూడా తెలుసు, నా దగ్గర చెప్పించేదానికి ఆయన పల్లపోతల పుల్లయారుల శిష్యులు అది చెప్పుంటారు, నా దగ్గర చెప్పించే ఎంతో మందికి
లేదు లేదు. సూర్యునికి ఎట్లా చెప్పారు అనే ప్రశ్న జ్ఞానయజ్ఞంలో ఒకసారి
ఇదే చెప్పుంటారు అప్పుడు.
వచ్చింది. దాన్ని విన్నాము. భౌతికంగా శరీరం కలిగిన వాడు అంటే ఈ మునులందరినీ కూడా విష్ణువు ఒకవేళ ఆ పురాణంలో కల్పిత పాత్ర అయినప్పటికీ దేహాన్ని దానికి ఆపాదించి చెప్తున్నారు పలానా వ్యక్తులకు అని అన్నారు.
అంతే అంతే అంతే.
వాళ్ళు ఉన్నారా పురాణంలో కల్పించబడిన పాత్రలా అనేది మనం అనుకుంటున్నాం ఒక పక్కన.
అవును,
అట్లనే ఈ సూర్యుడు అనే వ్యక్తి, సూర్యుడు అనే పౌరాణిక పాత్రలో ఉండే వ్యక్తి ఎవరైనా ఉండిన్నారా అంతకుముందు?
గురుపరం
దానికి చెప్పింటే అట్లా మునులుగా ఉండి, మునులుగా అనేక మంది మునులు కూడా ఉన్నారు కదా పరంపరలో.
సూర్యుడు అనేటువంటి పేరు ఎవరికి లేదండి,
సూర్యుడు అనే పేరు ప్రత్యేకంగా లేదు కాబట్టి ఈ సూర్యునికి చెప్పి ఉండేకి ఈ సూర్యుడు ఒక మండే అగ్నిగోళము, పంచభూతాల్లో ఒక ఉండేటివి.
జ్ఞానమే సూర్యుడు కాబట్టి కల్పితమేనండి. ఎగ్జాంపుల్ చూడండి, 7 గుర్రాల రథమెక్కి అంటారు కదా, 7 గుర్రాల మా చెప్తాను, 7 గుర్రాలు అంటారు. సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇది కదా సూర్యాష్టకం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను ఆన్సర్ కూడా చెప్పున్నాను. ఆయన రథానికి ఎన్ని చక్రాలు ఉన్నాయి చెప్పండి?
ఏకచక్రధరం దేవం. ఆ చక్రం ఏం తెలుసా? ధరం, భూమే. భూమి ఉంటేనే సూర్యుని గుర్తించేవాడు ఉన్నాడు, పంచభూతాల దేహం ఉంటే, లేకపోతే సూర్యుని ఎవరు గుర్తిస్తారా?
అది కదా.
కాబట్టి ఏకచక్రధరం దేవం అంటే సూర్యుని గుర్తించేవాడు నువ్వేనని అర్థం. అది కూడా ఇప్పుడు మీ వల్ల తెలుస్తా ఉంది నాకు. కాబట్టి సప్తాశ్వ రథమారూఢం, 7 గుర్రాల రథం అంటే సప్త ధాతువులు కలిగిన ఈ దేహమే
ఇదే ఇదే
సప్తాశ్వ రథమారూఢం. దీనికి మీకు ప్రూఫ్ చెప్తానండి. అంటే ఒక ఉపనిషత్తుకు మరొక ఉపనిషత్తు అదే లింకప్ అయిపోతాయి కదా, ఎంత క్లారిటీగా ఉంది చూడండి. సప్తాశ్వ రథమారూఢం అంటే దేహము అనేటువంటి సప్త ధాతువులతో కూడినటువంటి రథము. సూర్యుడు అంటే ఇందులో ఉండేటువంటి జ్ఞానము, ఈ దేహంలో ఉండే ప్రూఫ్ చెప్తాను చూడండి మీకు. కఠోపనిషత్తు అనుకుంటాను. ఆత్మానాం రథినం విద్ధి శరీరం రథమేవతో సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం. ప్రచండం కశ్యపాత్మజం అంటే కశ్యపుని కొడుకు సూర్యుడు అంటారు. కశ్యపుని కొడుకు సూర్యుడు అంటారు. ప్రచండం అంటే ఈ దేహంలో అప్రమేయంగా వెలుగుతున్నటువంటి జ్ఞానమే మీరు చెప్పినటువంటి సూర్యుడు. నీ దేహంలోనే ఉన్నాడు ఆ సూర్యుడు. సూర్యుడు అంటే ఈ సూర్యుడు కానే కాదు, జ్ఞాన సూర్యుడు. కాబట్టి దానికి ప్రూఫ్ మీకు. సప్తాశ్వ రథమారూఢం అంటే 7 గుర్రాలు ఎక్కిన రథంలో ఒక చక్రం ఉండేటువంటి రథంలో ఆయన ప్రయాణిస్తా ఉన్నాడంటే అది భౌతికంగా తీసుకోరాదు.
దాంట్లో చెప్తూ వస్తారు వస్తువులు అందరూ. దాంట్లో కూడా ఒక ఆయన గురువుగా మన టైపు సూర్యుడు అని పేరు ఉండే కూడా ఉండొచ్చు. ఫస్ట్ అట్లా కూడా తీసుకొస్తాను
అట్లా కూడా లేదండి,
లేదు అట్లా ఎవరికి పేరు వేరే వాళ్ళకి రాలే,
అట్లా అది చెప్పారు ఇంత గురుగారు.
ఉండొచ్చు.
పురాణంలో రాలేదు కదా.
మరి
అనుమానం వస్తుంది కానీ ఇట్లా విచారంతో ఇదే కరెక్ట్.
ఇంకో విషయం కూడా అటైతే నేను మళ్ళీ ఒక ప్రశ్న వేస్తా. అయితే శ్రీ మహావిష్ణువు ఉన్నాడు చెప్పండి, ఆయన అడ్రస్ చెప్పండి. అయితే కుదరదండి. 3 కల్పిత పాత్రలేనని నా అభిప్రాయం అండి, నేను నిర్ధారించనండి.
సందేహం ఉంది.
మళ్ళీ దక్షిణామూర్తి దేవుడు
కర్ణుడు సూర్యుని పుట్టినాడంట కదా, అది కూడా ఒకటి.
అర్జునుడు కల్పితాలని
మొత్తానికి కర్ణుడు అయితే ఉన్నారు కదా,
ఉన్నాడు, పుట్టేటట్టు వరం ఇచ్చినాడు అంతే.
కర్ణుడు ఎక్కడి నుంచి
ఇప్పుడు
ఆయన పెళ్లి చేస్తాను
కల్పితమైతే పాండవులు 6 మంది 7 మంది అని ఎట్లా చెప్పుకోవచ్చు?
అయితే 7 మంది 6 మంది పక్కన పెట్టేసి
కల్పితమేనమ్మా,
కల్పితం అంటున్నారు కదా, 7 మంది అని ఎట్లా
సూర్యుని పుట్టిండేవాడు.
అది చెప్తాను.
అది మంచిదమ్మప్ప
మా చెప్తాను ఇంకో క్లారిటీ. పురాణాలు ఇతిహాసం చెప్తా
కాదక్క.
ఆయన చెప్పింది ఒకటి అక్కడ.
చెప్తా చెప్తా.
ఇక్కడ ప్రశ్న చర్చించినప్పుడు ఇక్కడ జవాబు వస్తుంది. నేను ఊరికే నిన్ను అడిగితే మాత్రమే చెప్పాలనేది తెలిసి ఉండాలి నీకు.
నీకు వస్తుందా? నీకు ప్రశ్నిస్తా.
మంచి ప్రశ్న దేవి గారు. దేవి
మళ్ళీ రెండో చర్చ జరిగింది అనుకో, ఇంటికాడ అదే చేసేది నువ్వు. రెండో చర్చ ఎప్పుడు మొదలు పెడతావో గురువు ఏం చెప్తున్నాడు అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లోనే కుదరదు. రెండో చర్చ ప్రతిరోజు జరుగుతాడు అదే కదా.
ఒక్క నిమిషం.
రెండో చర్చ ఈ కుర్చీ జరపాలా, అది జరగలే, ఇవి వచ్చినాయి అంశాలన్నీ.
దేవి గారు ఒక దేవి గారి సందేహం కూడా సబబేనండి. దేవి గారి సందేహం ఏంటంటే, కల్పితం కల్పితం అన్నారు కదా, పాండవులు జీవించినారు కదా అని అడుగుతారు. అమ్మా నేను చెప్పింది పురాణాలకి, ఇది భారతం, బాగా గుర్తుపెట్టుకోండి. 18 పురాణాలు అంటారు. మత్స్య, మార్కండేయ, వామన, లింగ, నారద, భాగవత, ఈ పురాణాలు 18 పురాణాలు. భారతము తర్వాత రామాయణము, వీటిని ఇతిహాసాలు అంటారు. ఇతిహాసము అంటే జరిగినటువంటి కథకు పెంచి రాసినవి. అది మిశ్రమం అమ్మ. మిశ్రమం అంటే జరిగినటువంటి కథకు మీరే చూడండి, ఒక ఆయన జీవిత చరిత్ర రాయమంటే పాట రూపంలో ఆయనకి ఏమేమి పదాలు వస్తాయి అవన్నీ పెట్టేస్తాడు. మన ఎదురుగానే కూడా ఒక ఆయన చరిత్ర రాయమంటే ఉండదున్నట్టు రాస్తాడు, కల్పించి రాస్తాడా?
కొన్ని పదాలు వర్ణించాలి తప్పదు.
ఎందుకు ఆసక్తికరంగా వినడం కోసం. అట్లా మహాభారతము రామాయణము జరిగింది, కానీ ఆ జరిగిన దానికి పాయసానికి పిల్లలు పుడతారా? భర్తకే పిల్లలు పుడతారు. కాబట్టి పాయసానికి పిల్లలు పుట్టినట్టుగా అవంతా వర్ణిస్తారు. నేను కాదని లేదు. నిమ్మకాయకి బిడ్డ పుడితే పుట్టిపోతారా?
రాలే, నిమిషం రాలే.
ఎంత కూడా
కర్ణాటకలో కూడా ఇచ్చినాడు మంత్రం చేసి అంతే
ఇంక మళ్ళీ అనేది అది సంత అంటే ఈ సంతానం కాదండి.
ఇచ్చినాడు కదా. అది
అది కాదు, ఆయన గురువు గారు చెప్పింది మళ్ళా
మంత్రము చేత మంచిది, మంత్రము చేత సంత్, అది సింపుల్ చిన్న విషయం.
శిష్యులు.
మంత్రము చేత సంతు అంటే శిష్యుడు కాదు, గురువు కాదండి. సంత్, సంత్ జ్ఞానేశ్వర్.
సంత్ అంటే సన్యాసిని.
మంత్రం ఇచ్చేస్తే గురువు అయిపోడు అని అర్థం. సంత్ అంటే సత్పురుషుడు అని అర్థం. మంత్రము చేత సంత్ అంటే సంతానం కాదండి. మంత్రము చేత అంటే ఆ సందర్భంలో సంతానం అనే అర్థం తీసుకోకూడదు. మంత్రము చేత సంత్ ఎట్లగు, సంత్ జ్ఞానేశ్వర్, సంత్ శ్రీధర్ అంటే సంత్ సాంప్రదాయం మన అచల సాంప్రదాయానికి ముందు, దత్తాత్రేయ సాంప్రదాయం దాని ముందు. అట్లా అది అట్లా అండి. ఇప్పుడు ఇక్కడ అమ్మగారు కల్పితం అంటే ఇతిహాసానికి జరిగినటువంటి కథకు కల్పించి రాసింది ఇతిహాసం అయితే, పూర్తిగా కల్పించింది పురాణం. కాబట్టి ఈ కర్ణుడు ఎట్లా జన్మించినాడు అనేటువంటిది ఇప్పుడు మన చర్చ కాదు, అది భారతంలో ఒక పాత్ర. కాబట్టి ఎట్లా జన్మించినాడు అనేది అది ఏం చేసినా పురాణ ఇదే రాస్తాం మనం.
గట్టి
చూడు ఎంత ఈ గద్య అవుతుంది. Very good, right. కాబట్టి మన ప్రశ్న మనం ఎక్కడుండేది దాన్ని మనం వివరించాలి.
అక్కడే.
సప్తాశ్వ రథమారూఢం, సూర్యుడు గురు పరంపరలోకి వచ్చినాడే, ఆయన కాళ్ళు చేతులు ఉన్నాయి, ఆయన పోయి ఎవరికి చెప్పింది మన ప్రశ్న. కాబట్టి సూర్యుడు అంటే జ్ఞాన సూర్యుడు అని మీకు ప్రూవ్ చేయడానికి నేనేం చెప్పినానంటే, జ్ఞాన సూర్యుడు అని చెప్పడానికి ప్రూఫ్కి ఏముంది, సప్తాశ్వ రథమారూఢం సప్త ధాతువులతో కూడినటువంటి ఈ శరీరములో వెలుగుతున్నటువంటి సూర్యుడికి జ్ఞానాభిలాష కలిగినటువంటి వాడికి శ్రీ మహావిష్ణువు అంతటి దివ్య స్వరూపుడు వచ్చి బోధించాడు అని అర్థము. దానికి మన కఠోపనిషత్తు హెల్ప్ చేస్తుంది, సహాయం చేస్తుంది. ఏమంటే ఆత్మానం రథినం విద్ధి, రథము అంటే శరీరము, శరీరము దీనికి సారథి ఎవరు?
బుద్ధింతు సారథిం ఆత్మానాం రథినం విద్ధి శరీరం రథమేవతు. ఈ రథము, శరీరం అనేటువంటి రథంలో బుద్ధి సారథిగా ఉంది. బుద్ధింతు సారథిం విద్ధి ఇంద్రియాణి హయాన్యాహు మనః ప్రగ్రహమేవచ. ఈ రథంలో మనసు అనేది కళ్ళెము. సప్తధాతువులు కూడినటువంటి ఈ శరీరము రథము. ఇందులో ఉండే మనసు అనేది కళ్ళెము. బుద్ధియే సారథి అంటే కృష్ణుడు. బుద్ధియే సారథి. పార్థ సారథి అంటే అర్థం ఏంటంటే, చాలా మంది అంటారు కుంతి అసలు పేరు పృథా అని, పృథా కొడుకు కాబట్టి పార్థుడు అంటారు. కానీ పార్థ సారథి అంటే, పార్థ అంటే పృథ్వీ అంటే భూమి అమ్మ. భూమి వికారమైనటువంటి శరీరము పార్థుడు అంటే అర్జునుడు. నేనే అర్జునుడు. భూమి వికారమైనటువంటి శరీరమే పార్థుడు. పార్థ సారథి అంటే ఈ శరీరాన్ని నడిపిస్తా ఉండేటటువంటి బుద్ధే సారథి. గురువు నిన్ను దయచేసి గురుబోధ నీకంటే వేరుగా అనుకుంటే అది ద్వైతం అయిపోతుంది.
టోటల్ పట్టానే
ప్రారంభంలో గురువు వేరే శిష్యుడు వేరే, కానీ బోధ పరిపక్వత చెందిన తర్వాత గురు శిష్యులేకంబాయ గురు తెరుక బాసెన్ అన్ని తెలిసిన వెనుక అచలమే ఉండు, గురువు శిష్యులు లేదు గుర్తేమి లేదు అన్న చందాన బోధ కొనసాగకపోతే ద్వైతమే ప్రతిబింబిస్తుంది. ద్వైతం అంటే రెండు, అద్వైతం అంటే ఒకటి. మహాద్వైత సిద్ధాంతమే అవధూత స్వామి ప్రతిష్టాపనాచార్యులు. మహాద్వైత సిద్ధాంత ప్రతిష్టాపనాచార్యులు అవధూత స్వామి చెప్పిన దాని ప్రకారం సూర్యుడు అనేటువంటి గురు పరంపరలో ఉండేటువంటి ఆయన ఈ సప్త ధాతువులతో కూడిన శరీరములో ఉండేటువంటి జ్ఞానమే ఆ సూర్యుడు. దాన్ని నడిపిస్తా ఉండేటటువంటి బుద్ధియే సారథి. మనసు అనేది కళ్ళెము, ఇంద్రియాలు గుర్రాలు, ఇంద్రియాలు గుర్రాలు. రోడ్డు ఆడుంది? విషయాన్స్తేషు గోచరాన్, శబ్ద స్పర్శ రూప రసము గంధము, ఈ రోడ్లు అంట ఇవి.
ఐదు.
5 రోడ్లు అంట ఇవి. చెవికి శబ్దం రోడ్డు, కంటికి చూసిందంతా రోడ్డు, నాలుకకి కోరిందంతా రోడ్డు. చూడండి, నాలుక లోపలికి తీసుకుంటుంది అనుకోవచ్చు మీరు. నో, నాలుక బయటికి పెరిగితే దాన్ని కోరేది. నాలుక పలానా వస్తువు నా ఇది తింటే బాగుండు అనిపించేది నువ్వు బయట ఉండే వస్తువునే కదా కోరేది. అట కాకుండా లోపల ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేస్తే నువ్వే సూర్యుడివి, నువ్వే జ్ఞాన సూర్యుడివి. నీలోని జ్ఞానంలోకి వచ్చి చెప్పే ఆయనే నిజమైనటువంటి గురువు. చూడండి, ఆయన శ్రీధర్ గారికి 3 నెలల కాలానికి ఆయన వేసినటువంటి ప్రశ్న పరిపక్వత చెందిన ప్రశ్న, పరిప్రశ్న. పరిప్రశ్న అంటే పరిపక్వత చెంది వేసేటువంటి ప్రశ్న పరిప్రశ్న. ఆ పరిప్రశ్న ఎలా ఉందంటే, అయ్యా నేను అనేది ఒకటి డూప్లికేట్ ఒకటి ఒరిజినల్ అని నేను తెలుసుకున్నాను. అయితే ఒరిజినల్ నేను నాకు ఎట్టా అనుభవం అవుతుంది? సూచన అయింది.
అయిందని చెప్పా.
అదే పర్వాలేదు. సూచన అయ్యింది అంటే నిజం తెలిసింది, దాన్నే అద్వైతం అంటారు. తెలిసినోడు ఉంటాడు అక్కడ. మహాద్వైతం అంటే తెలిసినోడు ఉండడు, అప్పుడే సమస్య లేదు. ఇంటిలోన పోరు ఇంతింత కాదయ్యా. ఇంట్లో నువ్వు ఉన్నంత వరకు నీకు పోరు తప్పదు. ఇంట్లో నువ్వు లేకపోతే సమస్య లేదు.
నువ్వు పోతే ఇంకేముంది?
ఏ ఇంటిలోన పోరు ఇంతింత కాదయ్యా అంటే అదే అర్థం. చూసుకోండి, చెప్పులోన రాయి చెవిలోని జోరీగా కంటిలోన నలుసు కాలి ముళ్ళు ఇంటిలోన పోరు ఇంతింత ఎట్టుంటాదంటే అట్టట్టుంటాది. కాబట్టి ఇంట్లో అంటే ఈ ఇంట్లోనే, ఈ ఇంట్లో పోరు ఎప్పుడు ఉంటుంది? నేనుంటే ఉంటుంది, నేను లేకపోతే నాకు పోరు పెట్టేవాడు ఎవడు?
లేకపోతే లేదు.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.